పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవ, యేసయ్య మీకు స్తోత్రాలు నాయన. ఈ రాత్రికాల సమయము నీవిచ్చినటువంటి కృపను బట్టి మీకు స్తోత్రాలు నాయన. బలమునిచ్చావు, శక్తినిచ్చావు, వాతావరణాన్ని కూడా మనకు అనుకూలపరిచినందుకు మీకు వందనాలు నాయన. కొద్ది నిమిషాలు ప్రభువా నీ వాక్యాన్ని ధ్యానం చేయగలిగినటువంటి కృపను కూడా అందించావు. ఈ ప్రాంతానికి నీ వాక్యాన్ని ప్రకటించావు నాయన. ఈ ప్రాంతంలో ప్రభువా నీవంటే ఏంటో తెలుసుకునేటట్లుగా ఇదిగో నీ దైవజనుని ప్రభువా దూర ప్రాంతం నుంచి ఇదిగో ఇక్కడికి రప్పించిన ఆయన నాలుగు మాటలు అనేక మందికి తెలియచేసినందుకు మీకు వందనాలు. ఇదిగో నీ యొక్క వాక్యము ప్రకటించినటువంటి వారి పాదములు ఎంతో సుందరమైనటువంటివని కూడా మీరు చెప్తూ ఉన్నారు. ఇదిగో ప్రభువా ఈ యొక్క రాత్రి కాల సమయము తండ్రి విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నాయన నీ నామమందు ప్రభువా విశ్వాసము నమ్మకం ఉంచేటువంటి కృపను అందించండి. ఈ లోకములో ప్రభువా ఏ దేవుడు లేడు, నేనొక్కడిని మాత్రమే ఉన్నానని కంఠాపతంగా చెప్పినటువంటి ఏకైక దేవుడవు నీ ఒక్కడే మాత్రమే నాయన. నిన్ను తెలుసుకున్నట్టు ప్రభువా ఈ వాక్యము ఎవరైతే విన్నారో వారు నీ యొద్దకు వచ్చినట్లుగా కృప చూపించండి. ఇదిగో బహిరంగంగా ఎవరైతే నీ నామమును ఇంకా ఒప్పుకొనలేకపోతూ ఉన్నారో నాయన, వారు ప్రభువా బహిరంగంగా నీ నామమందు బాప్తిస్మము రక్షణ పొందుకొని తండ్రి నీ యొద్దకు వచ్చేటువంటి కృపను అందించమని కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ వాక్యము వినటువంటి కుటుంబాలు, ఈ వాక్యము వినటువంటి వ్యక్తులు, ఇదిగో నాయన ఈ పాటలు ప్రార్థన, ఇదిగో ఈ సెమీ క్రిస్మస్ ను చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా తండ్రి ఇదిగో నీ రాజ్యములో చోటు దక్కించుకునేటువంటి గొప్ప రక్షణ భాగ్యమును అందించమని కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతాన్ని ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకొని ఈ ప్రాంతాన్ని దర్శిస్తూ ఉన్నందుకు కూడా మీకే కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలి, ఏ ఒక్కరు కూడా నాయన ఇదిగో శిక్షించబడకూడదని ఇదిగో మీరు ప్రణాళిక సిద్ధపరచుకున్నారు కాబట్టి ఈ విధమైనటువంటి ప్రార్థనలు మీరు జరిపిస్తూ ఉన్నారు, ఈ విధమైనటువంటి వాక్యాలను మీ ప్రజలకు వినిపిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ప్రభువా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో, ఎవరైతే వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, ఎవరైతే పనులు చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు, ఎవరైతే నాయన అధికారులు ఉన్నారు, ఎవరైతే ప్రభువ యవనస్తులు ఉన్నారు, చిన్న బిడ్డలు ఉన్నారు, ఎవరైతే వృద్ధులు ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా నాయన ప్రతి ఒక్కరు కూడా నాయన నీ నామమందు విశ్వాసం ఉంచేటువంటి కృపను ప్రతి ఒక్కరిపై ధారాళంగా ప్రవహింపచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నారు. నీ ఆత్మ చేత తాకండి, ఇదిగో నీ పరిశుద్ధాత్మ బలము చేత నాయన ప్రతి ఒక్కరి మనసును తాకమని ప్రార్థన చేస్తూ ఉన్నారు. సిలువలో దొంగకి ఎలాగైతే ప్రభువ కృపనిచ్చి నీ రాజ్యంలో చేర్చుకున్నావో, మేమందరం కూడా పాపులమే, దొంగలమే.
నాయన తప్పు చేసినటువంటి వాళ్ళమే తండ్రి, ఇదిగో మమ్మల్ని నీ రాజ్యములో పాలు పంపులు పంచుకున్నటకు అవకాశాన్ని దయచేయమని కూడా ప్రార్థన చేస్తూ ఉన్నా. తోడుగా ఉండి ఆశీర్వదించి మమ్మల్ని ముందుకు నడిపించమని, ఇంకా నీ సువార్త విస్తృతంగా నాయన ప్రకటించుటకు కూడా శక్తిని బలమును దయచేయమని ఈ చిన్ని ప్రార్థనని పాదముల చెంతకు చేర్చుకున్నామని యేసునామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడును ఎప్పుడును ఎల్లప్పుడును సదాకాలము ఈ గ్రామానికి, గ్రామంలో ఉన్నటువంటి కుటుంబాలకి, మరి ఈ ప్రాంత వాసులకి, ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి సంఘానికి, ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి దైవజనుడికి, ఈ గ్రామంలో ఉన్నటువంటి సువార్తలు ప్రకటించేటువంటి వారికి, ప్రతి అధికారికి, ఉద్యోగం చేస్తూ ఉన్నటువంటి బిడ్డలకి, యవనస్తులకి, చిన్నపిల్లలకి, వృద్ధులకి, అనారోగ్యం బాగలేనటువంటి వారికి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారికి, అప్పుల బాధలు అనుభవిస్తూ ఉన్నటువంటి వారికి, వ్యవసాయం చేస్తూ ఉన్నటువంటి వారికి, ప్రతి ఒక్కరికి సదాకాలము తోడే ఉండి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరికి కూడా వందనాలు.